Telangana రైతుకు యూరియా ఇక్కట్లు ఎన్నంటే ఏం చెప్పగలం? ఒక్క బస్తా యూరియా కోసం బతుకంత కష్టం. రాత్రింపవళ్లు క్యూలైన్లలో పాట్లు, కొన్ని చోట్ల ఓపిక నశించి తోటి రైతులతో కొట్లాటలు. కానీ యూరియా కష్టాలు ఇంకానా ఇకపై ఉండవు అంటోంది తెలంగాణ సర్కార్.
యూరియా దొరకడం లేదంటూ తీవ్ర మనస్తాపంతో మొక్కజొన్న పంటను ట్రాక్టర్తో దున్నేశాడు సిద్దిపేట జిల్లాలో ఒక రైతు. మహబూబ్నగర్ జిల్లా దేవరకద్రలో యూరియా క్యూలైన్ ఇది. జాతరకొచ్చినంత జనం, గొడవ ముదిరి మహిళా రైతుల సిగపట్లు. ఆదిలాబాద్, వరంగల్, మెదక్, నిర్మల్ ఆ జిల్లా ఈ జిల్లా అని కాదు, ఏ జిల్లాలో చూసినా యూరియా కోసం పడిగాపులే. చెప్పులు, పాస్ పుస్తకాలు, ఆధార్ కార్డులు ఏదో ఒకటి క్యూలైన్లో పెట్టి పిల్లా జల్లా వదిలిపెట్టి పొద్దుగూకేదాకా అక్కడే మకం. సమయానికి యూరియా దొరక్కపోతే పంటపై పెట్టిన పెట్టుబడి కూడా చేతికి రాదని గోసపడుతోంది రైతాంగం. ఒక్క బస్తా యూరియాకు నోచుకోక ఎవర్నడగాలో తెలియక ఉసూరుమంటున్నాడు అన్నదాత. ఉన్న యూరియాను బ్లాక్ మార్కెట్కు తరలించి డబుల్ రేటుకు అమ్ముకుంటున్నట్టు ఆరోపణలొస్తున్నాయి. కానీ ఎరువుల కొరతకు కేంద్రంతో పాటు రైతులు కూడా కారణమని కౌంటర్లిస్తోంది రాష్ట్ర ప్రభుత్వం.
ఎరువుల కోసం కూడా ప్రతిసారి పోవడం కలవడం జరిగింది. మ్యాక్సిమం ఇస్తూ ఉన్నాం. ఈసారి పంట దిగుబడి చూస్తే పంట ఎక్కువ వేయటం, దాంట్లో రైతులను కొంత ఎక్కడ మళ్ళీ దొరుకుతలేదని చెప్పేసి స్టాక్ పెట్టుకోవడం అనే కారణాలుతో పాటు కొంత మనకు తక్కువగా ఇవ్వడం వల్ల జరిగినటువంటి ఈ మిస్టేక్ ఇది. దీన్ని కూడా ప్రజలు గ్రహిస్తూ ఉన్నారు.
యూరియా కష్టాలు తీరే సమయం వచ్చేసిందని మరోవైపు నుంచి భరోసానిస్తోంది టీ సర్కార్. గత 2 రోజుల్లో 23,000 మెట్రిక్ టన్నుల యూరియా రాష్ట్రానికి సరఫరా అయిందని, మరో 4 రోజుల్లో రాష్ట్రానికి 27,650 మెట్రిక్ టన్నుల యూరియా రాబోతుందని తెలిపారు మంత్రి తుమ్మల. వ్యవసాయ అభివృద్ధిపై ఇక్రిసాట్ ప్రతినిధులతో సమావేశం సందర్భంగా ఈ మేరకు ప్రకటించారు. అటు ఆర్ఎఫ్సిఎల్ ఎరువుల కర్మాగారాన్ని పునరుద్ధరించేలా మరోసారి కేంద్రాన్ని కోరాలని నిర్ణయించింది రేవంత్ సర్కార్.